ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 30వ దశకము వామనావతారము మూడవ రాగం. శక్రేణ సంయతి హతోపి బలిర్మహాత్మా శుక్రేణ జీవితతనుః క్రతువర్ధితోష్మా విక్రాంతిమాన్ భయనిలీన సురాం త్రిలోకీం చక్రే వసే స తవ చక్రముఖాదధి దభీత. కృష్ణ. ప్రభు, మహాశక్తివంతుడైన బలిచక్రవర్తి ఇంద్రునిచే యుద్ధమున నిహతుడయ్యను. దైత్యుల గురువైన శుక్రాచార్యుడు తన సంజీవని విద్యచే అతనిని సజీవుని గావించెను. అతనిచే పెక్కు యాగములను చేయించెను. ఫలితముగా బలిచక్రవర్తి మిగుల తేజోమూర్తి అయి బలశాలి అయ్యను. ప్రహ్లాదుని వంశమునకు చెందినవాడగుట వలన అతడు నీ చక్రమునకును భయపడక ముల్లోకములను ఆక్రమించుకొనెను. దేవతలు అతనికి భయపడి అమరావతిని వీడి దాగుకొనిరి. పుత్రార్తి దర్శనవశాదదితి విషణ్ణ తం కాశ్యపం నిజపతిం శరణం ప్రపన్న త్వత్పూజనం తదుదితం హి పయోవ్రతాఖ్యం సాద్వాదశాహమచరత్వయి భక్తిపూర్ణ. కృష్ణ. తన పుత్రులైన దేవతలు దుఃఖముల పాలగుట చూచి అదితి చాలా దుఃఖించి తన భర్త అయిన కశ్యప ప్రజాపతిని శరణు వేడెను. కశ్యప మహర్షి పరమాత్మవుగు నిన్ను ఆరాధించుటయే మంచిదని చెప్పి పయోవ్రతమును ఉపదేశించెను. ఆ సాధ్వి పరమభక్తితో 12 దినముల అవ్రతమును అశ్రద్ధతో ఆచరించెను. తస్యావధౌ త్వయి నిలీనమతేరముష్యాః శ్యామశ్చతుర్భుజవపుః స్వయమావిరాసీః నమ్రాంచతామిహ భవత్తనయో భవేయం గోప్యం మదీక్షణ.
ప్రలపన్నయాసీః. కృష్ణ. దేవా, ఆ పయోవ్రతము పూర్తి అయిన తర్వాత నీ భక్తిభావమున విలీనమై ఉన్న అదితికి శ్యామసుందరుడవైన నీవు చతుర్భుజ రూపమున ప్రత్యక్షమైతివి. అప్పుడు వినయ విధేయతలతో ఉన్న అదితితో నీవు నేను నీకు పుత్రుడు నగుదును, నేను ప్రత్యక్షమైన విషయమును నీవు రహస్యముగా ఉంచవలను అని పలికి అంతర్ధానమైతివి. త్వం కాశ్యపే తపసి సన్నిదధత్తధానీం ప్రాప్తోసి గర్భమదితే ప్రణుతో విధాత్రా ప్రాసూత చ ప్రకట వైష్ణవ దివ్యరూపం సా ద్వాదశీ శ్రవణ పుణ్యదినే భవంతం. కృష్ణ. తర్వాత నీవు పరమ నిష్ఠాగరిష్ఠుడైన కశ్యప మహర్షిని తేజ ప్రభావతిని జిగ్గా గౌరవించి అతిథి యొక్క గర్భమున ప్రవేశించితివి. బ్రహ్మదేవుడు నిన్ను అనేక విధములుగా స్తుతించుచుండగా భాద్రపద మాసమున శ్రవణ నక్షత్రయుక్తమైన శుద్ధ ద్వాదశి నాడు నీ దివ్య వైష్ణవ రూపమును ప్రకటించితివి. పుణ్యాశ్రమం తమభివర్షతి పుష్పవర్షైః హర్షాకులే సురకులే కృతతూర్యఘోషే బద్ధ్వాంజలిం జయ జయేతి నుత పితృభ్యాం త్వం తక్షణే పటుతపం పటురూపమాధాః. కృష్ణ. ఆ సమయమున దేవతలు సంతోషముతో తూర్యాది వాద్యములను మ్రోగించుచు కశ్యపు నిపుణ్యాశ్రమమున పుష్పవర్షమును కురిపించిరి. పితృదేవతలు అంజలి ఘటించి జయ జయనాదములు చేయుచు నిన్ను స్తుతించిరి. వెంటనే నీవు మనోహరమైన వటురూపమును ధరించితివి. తావత్ ప్రజాపతి ముఖైరుపనీయమౌంజీ దండాజినాక్షవలయాది భిరర్చ్యమానః దేదీప్యమానవపురీశ కృతాగ్నికార్యః త్వం ప్రాస్థితా బలిగృహం ప్రకృతాశ్వమేధం. కృష్ణ. స్వామి, నీకు కశ్యప ప్రజాపతి మొదలైన వారు ఉపనయనము చేసి మౌంజి మోదుగు దండము, కృష్ణాజనము, అక్షమాల మొదలైనవి బహూకరించి ఉంటిరి, అర్చించిరి. వాటిని ధరించి నీవు దేదీప్యమానముగా వెలుగొందుచు అగ్నికార్యమును పూర్తి చేసుకొని అశ్వమేధ యాగము చేయుచున్న బలిచక్రవర్తి యొక్క యజ్ఞవాటికకు బయలుదేరుతుంది. గాత్రేణ భావి మహిమోచిత గౌరవం ప్రాక్ వ్యావృణ్వతే ధరణీం చలయన్నయాసీః ఛత్రం పరోష్మతి చరణార్ధమివాదధానః దండంచ దానవజనేష్వివ సన్నిధాతుం. కృష్ణ దేవా, నీ దివ్య తేజస్సు భవిష్యత్తులో నీవు ప్రకటింపబోచున్న నీ మహత్వమును ముందుగానే తెలుపుచున్నట్లుండెను. నీ తనుభారమునకు భూమి కంపించుతున్నట్లు ఉండెను. నీవు ధరించిన ఛత్రము శత్రువుల ప్రతాపమును చల్లార్చుటగా అన్నట్టు ఉండెను. నీవు చేబూనిన దండము దానవులను శిక్షించుటగా అన్నట్లు విలసిల్లుచుండెను. తాం నర్మదోత్తరతటే హయమేధశాలాం ఆసేదుషి త్వయి రుచా తవ రుద్ధనేత్రైః భాస్వాన్ కిమేష దహనోను సనత్కుమారః యోగీను కోయమితి శుక్రముఖైః శశంకే. కృష్ణ పరమాత్మ, నర్మదా నదికి ఉత్తర తీరమందున్న బలిచక్రవర్తి యొక్క యాగశాలను నీవు సమీపించుచున్నప్పుడు నీ దివ్యకాంతులను చూడజాలక శుక్రుడు మొదలగు వారి కన్నులు మూతపడుచుండెను, వారి చూపులు చెదరిపోవచ్చుండెను. అంతటా వారు నీ తేజోరూపమును చూచి ఇతడు సూర్యుడా, అగ్నియా, లేక అగ్ని అయిన సనత్కుమారుడా అని సందేహించుచు సందేహమునకు లోనైరి. ఆనీతమాసు భృగుభిర్మహసాభిభూతైః త్వాం రమ్యరూపమసురః పులకావృతాంగః భక్త్యా సమేత్య సుకృతీ పరిషచ్య పాదౌ తత్తోయమన్వధృతమూర్ధని తీర్థతీర్థం. కృష్ణ ప్రభు, నీ తేజస్సునకు ప్రభావితులైన భృగువంశజులకు శుక్రుడు మొదలైన మహర్షులు నిన్ను యాగశాలకు తీసుకొని వచ్చిరి. దివ్యమైన నీ మనోహర రూపమును చూచినంతనే పుణ్యాత్ముడైన బలిచక్రవర్తి యొక్క శరీరము పులకితమైను. వెంటనే అతడిని కడకు వచ్చి పవిత్రములకు నీ పాదములను కడిగెను. పిమ్మట అతడు నీ పాదస్పర్శచే పునీతమైన ఆ పరమ పవిత్ర తీర్థజలమును తన శిరస్సుపై చల్లుకొనెను. ప్రహ్లాద వంశజతయా క్రతుభిర్ద్విజేషు విశ్వాసతోను తదిదం దితిచోభిలేభే యత్తే పదాంబుగిరిశస్య శిరోభిలాల్యం సత్వం విభో గురుపురాలయ పాలయేథాః. స్వామి, బలిచక్రవర్తి దైత్యుడే అయినప్పటికీ అతడు పరమ దైవభక్తుడైన ప్రహ్లాదుని వంశమున జన్మించిన మహాత్ముడు. యాగములను చేసి పునీతుడైనవాడు, ద్విజులను సేవించి ధన్యుడైనవాడు. అందువలననే అతడు నీ శ్రీపాదతీర్థమును తన శిరస్సున ధరించెను. నీ పాదజల ప్రభావము మహిమాన్వితము కావుననే నీ పాదముల నుండి ఉద్భవించిన గంగాజలములను నీ పాదతీర్థమును పరమశివుడు సైతము మిగుల ఆదరముతో తన శిరస్సును ధరించును. అట్టి వామనమూర్తి, ఓ గురుపవన పురాధీశ, నన్ను చల్లగా చూడుము. వామనావతారము అని 30వ దశకము సమాప్తం. శ్రీకృష్ణార్పణమస్తు.